నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము. ఆయనే సజీవుడని, ఆయనే విజేయుడని, ఆయనే సజీవుడని, ఆయనే విజేయుడని, సిలువలోన నీకు నాకు విజయము చేకూర్చెనని, సిలువలోన నీకు నాకు విజయము చేకూర్చెనని, నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము.
ప్రభునందు ప్రియమైన దీనదయాల్ నగర్ గ్రామస్తులారా, మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క ప్రేమను బట్టి ఈరోజు ఈ యొక్క యునైటెడ్ క్రిస్టియన్ యూత్ అనే టీం ఆధ్వర్యంలో ఇక్కడికి రావడం జరిగింది. మేము అల్లూరు నుంచి వస్తున్నాం. ఇక్కడ నుంచి అల్లూరు దాదాపుగా 30-40 కిలోమీటర్ల దూరం ఉంటుంది. మీకు పరి నుంచి వస్తున్నాం. మిమ్మల్ని ప్రేమించి ఇక్కడికి రావడం జరిగింది. అని దేవుని మహా ప్రణాళిక మరొకసారి ఉంటే మరొకసారి వచ్చి కలుసుకుందాం. కాబట్టి దేవుడు మన పట్ల ఆయన ప్రేమ చూపించాడు. అదే ప్రేమ ఈ సమయంలో మీ పట్ల మేము కూడా చూపిస్తున్నాం. అర్థమవుతుందమ్మా?
నా ప్రాణ ప్రియుడా నా యేసయ్యా, ననగన్న తండ్రి నా యేసయ్యా, నా ప్రాణ ప్రియుడా నా యేసయ్యా, ననగన్న తండ్రి నా యేసయ్యా. పూజించునా పూజాపురుడా, భజించునా భవతీరుడా, నీవే నీవే నా ప్రాణమా, నీవే నీవే నా సర్వమా, నా ప్రాణ ప్రియుడా నా యేసయ్యా, ననగన్న తండ్రి నా యేసయ్యా. నా ప్రాణ ప్రియుడా నా యేసయ్యా, ననగన్న తండ్రి నా యేసయ్యా.
ఆకాశములో కనిపించే దేవుడెవరు? ఆత్మల భారం, ఆత్మాభిషేకం, ఆత్మవరములో కలిగి ఉన్న మహిమ కలిగిన సంగమే, మహిమ కలిగిన సంగమే, మహిమ కలిగిన సంగమే. సూర్యుని ధరించి చంద్రుడు మీద నిలసి ఆకాశములో కనిపించే ఎవరు? జయ జీవితము ప్రసమించుటకై వేదను పడుతూ సాచినై ఉన్న జయ జీవితము ప్రసమించుటకై వేదను పడుతూ సాచినై ఉన్న కృపలో నిలసిన సంగమే, కృపలో నిలసిన సంగమే, కృపలో నిలసిన సంగమే, కృపలో నిలసిన, కృపలో నిలసిన సంగమే, కృపలో నిలసిన సంగమే. సూర్యుని ధరించి చంద్రుడు మీద నిలసి ఆకాశములో కనిపించే ఎవరు?
ఆది అపోస్తుల ఉపదేశముపై మొకటముగా ధరించి ఉన్న ఆది అపోస్తుల ఉపదేశముపై మొకటముగా ధరించి ఉన్న కొత్త నిబంధన సంగమే, కొత్త నిబంధన సంగమే, కొత్త నిబంధన సంగమే, కొత్త నిబంధన, కొత్త నిబంధన సంగమే, కొత్త నిబంధన సంగమే. సూర్యుని ధరించి చంద్రుడు మీద నిలసి ఆకాశములో కనిపించే ఈయన ఎవరో?
రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా బ్రతికేస్తానయ్యా. నేనుండలేనయ్యా, నేను బ్రతకాలేనయ్యా, నేనుండలేనయ్యా, నేను బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నేను బ్రతకాలేనయ్యా. రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధించి బ్రతికేస్తానయ్యా. నీ సన్నిధానములో సంపూర్ణ సంతోషం, నిన్ను ఆరాధించుటకే విలువైన అవకాశం. నీ సన్నిధానములో సంపూర్ణ సంతోషం, నిన్ను ఆరాధించుటకే విలువైన అవకాశం. కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును, కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి నన్ను బ్రతికించుటను. నీవే రాకపోతే నేనేమైపోదును, నీవే రాకపోతే నేనేమైపోదును. నేనుండలేనయ్యా, నేను బ్రతకాలేనయ్యా.
సంతోషం. ప్రభునామములో పాడిన వారందరికీ, సహోదరులకి సహోదరులకి మరొకసారి వందనాలు తెలియజేస్తున్నాను. ఈ బ్రతుకంతా ప్రభువును ఆరాధిస్తూ బ్రతికేయాలి.
పాపము నుండి, అపరాధముల నుండి మనల్ని రక్షించిన దేవుడు, ఆయన్ని ఆరాధిస్తూ బ్రతికేయాలి మనం. ఆయన లేకుండా మనం బ్రతికే బ్రతుకు బ్రతుకు కాదు. కాబట్టి ఆ పరిశుద్ధత, ఆ రక్షణ, ఆ పాప క్షమాపణ పొందాల్సినటువంటి అవసరత ప్రతి మనిషికి ఉన్నది, ప్రతి మానవునికి ఉన్నది. ఈ సమయంలో మన మధ్యలో ఉన్నటువంటి సురేష్ బాబు సారు కొన్ని నిమిషాలు దేవుని వాక్యాన్ని అందించగలరని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను.
దేవునికి స్తోత్రం. అందరూ సంతోషంగా ఉన్నారా? ఉన్నారా లేదా? కొంతమంది తల ఊపుతున్నారు. అందరూ సంతోషంగా ఉన్నారా? ఆనందంగా ఉన్నారా? రెండు ఒకటే కదా. దేవునికి స్తోత్రం. కొద్ది నిమిషాలు దేవునికి వాక్యాన్ని మనం పంచుకుందాం. లూకా సువార్త 19వ అధ్యాయము 8వ వచనంలో ఒక చిన్న మాట రాయబడి ఉంది. జక్కయ్య నిలువబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగం బీదలకు ఇచ్చుచున్నాను, నేను ఎవరి ఎదురైనను అన్యాయంగా దేనైనా తీసుకునే ఎడల అతనికి నాలుగంతలు మరలా చెల్లింతునని ప్రభుతో చెప్పెను. అందుకు యేసు, ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. చిన్న ప్రార్థన చేసుకున్నాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఈ దినమున ఈ ప్రాంతానికి మీరు మమ్మల్ని నడిపించారు. నీ చిత్తంలో నీ బిడ్డలందరినీ కూడా మీరు సమకూర్చారు. ఈ గ్రామానికి రక్షణ వచ్చి ఉన్నది అని తండ్రి ప్రభా ప్రకటన చేస్తుండగా వినించున్న నీ బిడ్డలకు హృదయంలో ఈ వాక్యము స్థిరపడులాగున, దేవుని నిన్ను వెంబడించే బిడ్డలుగాను ఈ ప్రాంత ప్రజలు ఉండులాగున కృప దయచేయము. యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఇక్కడ అందరూ ప్రార్థనకు వెళ్తారా? వెళ్తారా? చాలా మంచిది. అందరికీ జక్కయ్య గురించి తెలుసా? జక్కయ్య అనే వ్యక్తి గురించి తెలుసు. అయితే మరలా కొద్ది మాటలు ఇక్కడ మనం ఒకసారి గుర్తు చేసుకుందాం. ఇక్కడ జక్కయ్య అనే వ్యక్తి నిలబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము ఎవరికి ఇస్తున్నాడంట? బేదలకు ఇస్తున్నాను అని అంటున్నాడు. ఎవరికి ఇస్తున్నాడు? ఆస్తిలో సగము పేదలకు ఇస్తూ ఉన్నాడు. అంతకుముందు జక్కయ్య అనే వ్యక్తి ఒక ఉద్యోగస్తుడు, బాగా సంపాదించాడు, అన్యాయంగా సంపాదించాడు, అక్రమంగా సంపాదించాడు, అనేక మందిని మోసపుచ్చి సంపాదించాడు.
ఇలా సంపాదించి బాగా స్థిరపడిపోయాడు. కదల్చబడినంత రీతిలో స్థిరపడిపోయాడు. ఈరోజు ఎక్కువగా మానవ సంబంధాలు దేనితో ముడిపడి ఉన్నాయి? అర్థమైందమ్మా నేను అన్నమాట? ఈరోజు ఇప్పుడున్న సమాజంలో మనుషుల మధ్య ప్రేమ దేనితో ముడిపడి ఉంది? దేనితో ముడిపడి ఉంది? డబ్బుతో. అవునా? డబ్బుతోనే కదా. డబ్బు లేకపోతే మనం ప్రేమిస్తారా? ధనం లేకపోతే మన దగ్గరికి రానిస్తారా? రాని. డబ్బుతోనే ముడిపడి ఉంది మానవ సంబంధాలు. మధ్యతరగతి కుటుంబం అయితే మధ్యతరగతి కుటుంబం వాళ్ళు, ఇలా సమాజంలో ఏముంది? వ్యత్యాసం ఉంది. పేదవారి పట్ల చిన్న చూపు ఉంటుంది, పెద్దవారి పట్ల ఒక రకమైన చూపు ఉంటుంది. ఇలా వ్యతిరేకమైన స్వభావం అనేది సమాజంలో మనకు కనపడుతూ ఉంటుంది. కానీ ఇక్కడ యేసు ప్రభు వారు ఈ ప్రాంతానికి వచ్చాడు. ఆ ప్రాంతంలో జక్కయ్య అనే వ్యక్తి ఆయన దగ్గరకు వచ్చాడు. ఆయన దగ్గరకు వచ్చిన తర్వాత అన్యాయస్తుడు, అక్రమస్తుడు, ధనాన్ని సమకూర్చుకున్న వ్యక్తి. అమ్మ ఒక్క నిమిషం మాట్లాడమాకండి అమ్మ అందరూ. ధనాన్ని సమకూర్చుకున్న వ్యక్తి ఎప్పుడైతే యేసు ప్రభువారిని కలుసుకున్నాడో తనలో ఒక మార్పు వస్తూ ఉంటా ఉంది. ఏమొస్తుంది? మార్పు వస్తూ ఉంటుంది. ఆ మార్పు ఎలా వచ్చింది అని మనం గమనించినప్పుడు వెంటనే ఆయన అంటున్నాడు, నా ఆస్తిలో సగం ఎవరికి ఇస్తానంటున్నాడు? పేదవారికి ఇస్తాను అంటున్నాడు. ఎవరి దగ్గరైనా అన్యాయంగా డబ్బు తీసుకుంటే వాళ్ళకి మరలా రెండింతలు ఇచ్చి వేస్తా ఉన్నాడు. ఇలా తన ఆస్తి అంతా కూడా పనిచేసాడు. సగం పేదలకు ఇచ్చాడు. అన్యాయంగా ఎవరి దగ్గర డబ్బు తీసుకున్నట్లయితే వాళ్ళకి మరలా రెండింతలు, మూడింతలు, నాలుగింతలు ఇచ్చేసాడు. ఇప్పుడు ఆయన దగ్గర ఏముంది? తన దగ్గర 100 రూపాయల్లో 50 రూపాయలు పేదలకు ఇచ్చేసాడు, మిగతా 50 రూపాయలు మిగతా వాళ్ళకి ఇచ్చేసాడు. ఇంకేముంది ఆయన దగ్గర?
అమ్మా? ఏమీ లేదు. ఎవరు ఉండారు? ఎవరుండారు? యేసు ప్రభువారు ఉన్నాడు. ఎవరుండారు? యేసు ప్రభువారు ఉన్నాడు. అందుకే అంటున్నాడు, నేడు ఇంటికి ఏమొచ్చింది? రక్షణ వచ్చింది. మనకి ఏముండా లేకపోయినా, ఇదివరకు అన్యాయస్తుడు, ఇదివరకు అక్రమస్తుడు, ఇదివరకు పేదవారి పట్ల చిన్న చూపు కలిగిన వ్యక్తి ఏమో, ఇదివరకు అబద్ధాలు ఆడుతూ ఇష్టానుసారంగా తనకు ఇష్టానుసారంగా జీవించిన వ్యక్తి ఏమో. కానీ ఎప్పుడైతే యేసు ప్రభువారిని చేర్చుకున్నాడో తన జీవితం ఏం చేయబడింది? మార్చబడింది. ఇది రక్షణ అంటే. యేసు ప్రభువారు లోకానికి దేని కొరకు వచ్చాడయ్యా అంటే, నశించిపోతున్న వారిని వెదకి రక్షించుటకు ఆయన ఈ లోకమునకు వచ్చెను. అందరికి రాబోయే దినాల్లో ఇంకా 2-3 రోజులు మనకేమొస్తా ఉంది? ఏం పండుగ వస్తుందమ్మా? క్రిస్మస్. తెలుసు కదా అందరికీ. క్రిస్మస్ అనగా యేసు ప్రభువారు పుట్టిన రోజు. జక్కయ్యకి ఎప్పుడు పుట్టాడు? జక్కయ్య ఎప్పుడైతే యేసు ప్రభువారిని తన హృదయంలోకి చేర్చుకున్నాడో అప్పుడు జక్కయ్య హృదయంలో యేసు ప్రభువారు పుట్టాడు. అంతకుముందు వరకు యేసు ప్రభువారు పుట్టల. మనం ఎన్ని పండగలు చేసుకున్నా యేసు ప్రభువారు ఎక్కడ పుట్టాలి? ఎక్కడ పుట్టాలమ్మా? మన హృదయంలో పుట్టాలి. మన హృదయంలో మార్పు రావాలి. మన అక్రమమైన అన్యాయమైన జీవితాన్ని విడిచిపెట్టి యేసు ప్రభువారు ఎదుట ఖాళీగా మనం ఉండాలి. అనగా యేసయ్యతో మనము నింపబడాలి. అప్పుడు నిజంగా యేసయ్య మన హృదయంలో పుట్టినట్టు, అప్పుడు నిజమైన క్రిస్మస్ అనేది మన జీవితంలో కలిగినట్టు. ఎప్పుడైతే యేసయ్య జక్కయ్య కుటుంబ హృదయంలో పుట్టాడో, జక్కయ్యతో యేసయ్య అంటున్నాడు, నేడు ఇంటికి ఏమొచ్చింది? రక్షణ. ఏమొచ్చిందమ్మా? రక్షణ. అన్నిటికంటే, ధనము కంటే, ఐశ్వర్యం కంటే, ఆస్తిపాస్తుల కంటే, ఇల్లు కంటే, స్థలము కంటే, పేరు ప్రఖ్యాతుల కంటే ఏది గొప్పదే? రక్షణ గొప్పది. యేసయ్యను అంగీకరించడం గొప్పదే. ఆయన యేసయ్యను అంగీకరించాడు, నాకేం అవసరం లేదు అనుకున్నాడు. అర్థమైందా?
ఇదివరకు అన్నీ ఉన్నాయి ఆయన దగ్గర, కానీ యేసయ్య లేడు. ఎప్పుడైతే యేసయ్యని అంగీకరించాడో మొత్తం వదులుకున్నాడు యేసయ్య కొరకు. నాకు యేసయ్య ఉంటే చాలు, ఆయన రక్షణ ఉంటే నాకు చాలు, నేను ఆయనతో ఉంటాను. ఆయన ఎలాంటి దేవుడుగా ఉన్నాడు? భూమి ఆకాశము సృష్టించిన దేవుడు ఆయన. తన నోటి మాటతో సర్వ ప్రపంచాన్ని సృష్టించిన దేవుడు ఆయన. నీ కొరకు నా కొరకు తన ప్రాణం పెట్టిన గొప్ప దేవుడు ఆయన. చనిపోయి పునరుద్ధానుడై లేచిన దేవుడు, సజీవుడిగా చనిపోయి లేచిన దేవుడు ఆయన. అలాంటి దేవుణ్ణి మనం కలిగి ఉండటము గొప్ప కోటీశ్వరుల కంటే మనం అంతకు మించిన ఎవరమే కోటీశ్వరులు, ఆస్తిపరులు ఎవరిలో? యేసయ్యలు. కాబట్టి క్రిస్మస్ ఆనందం అనగా యేసయ్యను మన హృదయంలో జీవించటం, యేసయ్యను హృదయపూర్వకంగా అంగీకరించటం, మన పొరపాట్లన్నీ ఒప్పుకొని విడిచిపెట్టటము, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించటం. మేము యేసయ్యను అంగీకరించాము కాబట్టి ఎక్కడికి వచ్చాము ఈరోజు? మనందరి మధ్యకి వచ్చాము. దీనిలో ఏముంది? ఎవరి ప్రేమ ఉంది? యేసయ్య ప్రేమ ఉంది. హల్లెలూయా. ఏ ప్రేమ ఇదంతా? మీరు మాకు తెలియదు, మేము మీకు తెలియదు. కానీ ఇక్కడ ఏ ప్రేమ కలిపింది మనల్ని? యేసు ప్రేమ కలిపింది. ఆ యేసయ్య నేను పేదలైన వారి కొరకు, దీనులైన వారి కొరకు నేను వచ్చి ఉన్నాను అంటున్నాడు. ఆయన మన కొరకు వచ్చి ఉన్నాడు, మనం రక్షించడానికి వచ్చి ఉన్నాడు. మనం ఆయన అంగీకరిస్తే దేవుడు మన అన్ని విషయాలలో ఆశీర్వదిస్తాడు. అటు కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకందరికీ కలుగు జనుగాక. ఆమేన్.
మంచిది, శ్రేష్టమైనటువంటి విషయాలు చెప్పాడు. జక్కయ్య సగం ఆస్తి పేదలకు ఇచ్చేసాడు, అన్యాయంగా సంపాదిస్తే 4 రెట్లుగా వాళ్ళకి ఇచ్చేసాడు. యేసు ప్రభువును సొంత రక్షకుడుగా అంగీకరించాడు, రక్షణ పొందాడు, పాప క్షమాపణ పొందాడు. ఇప్పుడు నెమ్మదిగా, శాంతిగా, సమాధానంగా జీవిస్తున్నాడు. ఈ శాంతి సమాధానం లేకుండా అనేకులు కోటీశ్వరులు జీవిస్తూ ఉన్నారు. ఈ శాంతి సమాధానాన్ని ఇచ్చిన యేసయ్యకు వందనాలు చెప్పాలి. దేవా, నేను పాపిని ప్రభువా, నన్ను క్షమించు ప్రభువా, నా కోసం ప్రాణం పెట్టావు, తిరిగి లేచావు, తిరిగి రానున్నావు, నన్ను క్షమించటానికి ఇంత గొప్ప ప్రేమ చూపినందుకు వందనాలు ప్రభువా. నువ్వు ప్రార్థన చేసినట్లయితే నీ పాపాలు క్షమిస్తాడు. పాపాలు క్షమించిన వెంటనే నీకు రక్షణ వస్తుంది. చెప్పబడిన ఈ వాక్యం కొరకు సహోదరులు సాల్మన్ గారు ప్రార్థన చేయాలని మనం చేస్తున్నాం. అడుగు.
ప్రార్థన చేసుకుందాం. స్తుతి స్తుతి మహోన్నతుడ, మహాగణుడ యేసయ్య, సర్వ సృష్టికర్త, నీకే వందనములు, స్తుతి స్తోత్రాలైనా. ఇదిగోనైనా ప్రభ, ఈ కాలసమైన ప్రభనైనా పునర్దినమునైనా మరొక మారునైనా నీ పాద సన్నిధికి వచ్చేటప్పునైనా గొప్ప ధన్యతనిచ్చినందుకు కోట్లాది వాళ్ళది వందనాలు. ఇదిగోనైనా ఎక్కడైతే పేదవాళ్ళు ఉంటారో అక్కడ నేనున్నాను అని ప్రభ వాగ్దానం చేసిన తండ్రి, ఇదిగోనైనా ప్రభనైనా ఇక్కడనైనా పేదవారి పక్షంనైనా నడిపించినైనా ప్రభువా, అయ్యా నైనా అయ్యా నీ దాసులోనినైనా ప్రభానైనా నువ్వునైనా వారితో మాట్లాడినందుకు నీకు కోట్లాది వాళ్ళది వందనాలు. ఇదిగోనైనా ఈ కాలసమైన ప్రభనైనా అయ్యా ప్రతి ఒక్కరినైనా ప్రభ కూడి వచ్చినందుకు నైనా ప్రభ హృదయాలునైనా సఫలపరిచినందుకు, వాళ్ళ సమస్యలునైనా వాళ్ళ తలంపులునైనా తీర్చివేసే గొప్ప తండ్రివినైనా ప్రభ, అయా లోక రక్షకుడని నైనా నిన్ను వెరిగినైనా ప్రతి ఒక్కరినైనా ఈ వాక్యంనైనా ఫలించులాగున ప్రభ, వాళ్ళ హృదయములోనైనా నిన్ను అంగీకరించుకొని ప్రతి ఒక్కరు నిన్ను ధ్యానించుకునే అటు ధన్యతనైనా వాళ్ళ హృదయంలోనైనా సఫలపరచమని తండ్రి కుమార యేసుక్రీస్తు నామములో అడిగి వినయముతో బతిలాడి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఆశీర్వాదం తీసుకుందాం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క సన్నిధి, ఆయన కృప కనికరము ఈ సమయంలో దీన్ దయాల్ నగర్ ఈ యొక్క గ్రామంలో ఉన్న ప్రతి కుటుంబానికిను, ప్రాముఖ్యంగా రవణ కుటుంబానికిను, ఇక్కడ చేరిన సహోదరులు పీటరన్న, సురేష్ బ్రదరు, సాల్మన్ బ్రదరు, కోటి బ్రదరు కుటుంబాలకును సదాకాలం తోడై ఉండి నడిపించి దీవించును గాక. ఆమేన్. అందరూ ఆమేన్ చెప్పాలా? ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.